ఎవరు చింపమన్నారు ఇది బ్యానర్స్? ఆ? ఎందుకు ఎమ్మెల్యే సార్ చింపిస్తున్నారు మీరు? ఆ? ఏ సార్ ఉన్నారు? ఆ? ఏ సూపరింటెండెంట్ సార్?
ఇంకా అది కార్యక్రమం అయిలే అన్న అది.
అది ఎల్లుండి ఉంది, అది ఎల్లుండి ఉంది అది కార్యక్రమం.
మీరు
చింపకండి అది మీరు.
అరే ఉండని అన్న.
అర్థమవుతలేదా మీకు?
ఓ సార్, పిల్లండి, ఒకసారి పిల్లండి, మాట్లాడదాం.
ఇంకా కార్యక్రమం కాలే కదా, ట్వంటీ సెవెన్ కి ఉంది.
ఫ్లెక్స్ మూడు రోజులు పెడుతున్నాము. పెడుతున్నారు కదా? అన్ని అన్ని పార్టీలు పెడుతున్నారు. పర్మిషన్ ఎవరు తీసుకుంటున్నారు సార్? పర్మిషన్ ఎవరు తీసుకుంటారు సార్?
ఏంది పర్మిషన్? ఏంది? ఏ వీడియో తీస్తున్నాను? First point.
మాకు జరిగిన నష్టం ఇది. Drunk and drive, drunk and drive sir. Hydraa అక్కడ ఎక్కడైతే ఫ్లెక్సీ చింపిండు, కంటిన్యూగా చింపి ఆన్ రోడ్ మీదకి డ్రైవ్ వెహికల్స్ మేము వచ్చి, ఏ బాబు ఎందుకు నీకు ఇది తగిలింది ఆగరంటే ఎక్కడికైనా పారిపోయింది. మళ్ళీ మీరు రాగానే
అరే తీసుకున్నాగా అన్న బండి ట్రాఫిక్ ట్రాఫిక్
ఎందుకు తీస్తుంది సార్? ఆగండి.
మీ- మీ- మీకంటే మీకంటే పెద్ద డిసిగ్నేషన్ కదా సార్ది, మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
బండి పక్క ట్రాఫిక్ క్లియర్ అన్న. ట్రాఫిక్ క్లియర్ అన్న.
మీకంటే పెద్ద డిసిగ్నేషన్ కాదా సార్?
ఎవరు
మీరు రెస్పెక్ట్ ఇవ్వాలా?
సార్, బండి డ్యామేజ్ అయింది.
ఎందుకు ఎందుకు సార్ ఏమైంది?
ట్రాఫిక్ తీసుకోండి.
డ్యామేజ్ ఎందుకు అయింది?
యాక్సిడెంట్ అయింది.
మాకు చేసిన నష్టానికి మేము వస్తు రావడం చూసి
యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయింది.
ఆన్ రోడ్ వచ్చేసి ఇట్లా టర్న్ చేస్తే డ్రైవర్ ఏంటి? డ్రైవర్
ఆ, సార్ సార్ సార్, ఇంత తొందర ఎందుకు?
దేని కొట్టినా కూడా చెప్తలేడు సార్.
ఇంత తొందర ఎందుకు? ఇంత తొందర ఎందుకు?
సార్,
ఇంత తొందర ఎందుకు?
మీరు.